No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. అలాగే ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకి చాలా రీజనబుల్ కాస్ట్లో మంచి క్వాలిటీకి సంబంధించిన రెండు ఒరుగుల్ని అన్నీ కూడా రెండు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన ఫ్రెండ్స్ మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడిపిల్ల యొక్క వివరాలు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి నెమలి పింగళ అండి. 6 నుంచి 7 నెలల మధ్యలో వయసు కలిగిన నెమలి పింగళ. బరువు వచ్చేసి 2 కేజీలుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 6 నుంచి 7 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఎత్తు వచ్చేసి ప్రజెంట్ అయితే 21 నుంచి 22 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, సన్న మెడ, సన్న ముక్కు, అలాగే కాలిపాట్లు కానీ అంతా కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి వాటం కలిగిన కోడిపిల్ల. అలాగే రెండో కోడి వచ్చేసి రసంగి. ఇది కూడా భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిందిగా చెప్పడం జరిగింది. కోడి రసంగి. ఎత్తు వచ్చేసి ప్రజెంట్ అయితే 22.5 నుంచి 23 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 నుంచి 8 నెలల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే బరువు వచ్చేసి 2.5 కిలోలుగా చెప్పడం జరిగింది. ఇదైతే సంక్రాంతికి తయారీకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఇది కూడా మంచి వాటం, మంచి లైన్లో సంబంధించిందిగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. ఈ రెండింటి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు కలిపి బల్క్గా చెప్పడం జరిగింది. రెండింటి యొక్క కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలుగా చెప్తున్నారండి. రెండింటి యొక్క కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ కాస్ట్ అనేది ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ 11,000 రూపాయల కాస్టు ఇంట్రెస్ట్ చూపిస్తారో దానికి ఓకే అనుకున్న వారు మాత్రమే కాల్ చేయమని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే టైటిల్లో నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టర్స్ ఏపీ, తెలంగాణ అన్ని ప్రాంతాలకు ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్కి సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.